Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ముగిసిన కౌన్సిల్ సమావేశం. గుత్తి మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్లో గురువారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో చైర్మన్ వన్నూర్ బి అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం ముగిసింది. ముందుగా ఎజెండాలో రూపొందించిన అంశాలను అధికారులు చదివి వినిపించారు. అనంతరం కౌన్సిలర్లు వార్డులో డ్రైనేజీ, తాగునీటి సమస్యలను పరిష్కరించాలని కోరారు. అనంతరం కౌన్సిలర్లు తమ సమస్యలు పరిష్కరించకుంటే వచ్చే కౌన్సిల్ సమావేశం ముందు ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. కమిషనర్ మాట్లాడుతూ సమస్యలను వెంటనే పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది వాస్తవం.
లేదు మేడం, అన్ని అన్ని అంటే ఒకసారి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తాం మేడం.
అవును సార్, కానీ జరిగే వల్ల జరగాలి కదా సార్.
చేపిస్తాం మేడం. చేపించి చిన్న చిన్న కూడా చేపిస్తాం.
మరి ఇంత ఓపిక పట్టుకున్నాం కదా.
ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు, నెలలో జరగకపోతే ఎట్లా సార్?
ఒక్కొక్కటి చేపిస్తాం మేడం, స్టార్ట్ చేపిస్తాం.
సార్, ఒక చిన్న మాట మేడం.
దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్
సార్, కమిషనర్ గారు, ఇప్పుడు మేము కమ్యూనిటీ టాయిలెట్ ఒక పబ్లిక్ టాయిలెట్ కనెక్షన్ అని చెప్పి మూడు నెలలు అయింది. ఇంతవరకు దాన్ని
సార్, అది చెప్పినారు కదా.
లేదు సార్. ఇంతవరకు ఎందుకు అట్లా నిర్లక్ష్యం?
అది మరి దానికి ఏమి సమస్య?
ఇప్పుడు ఎమర్జెన్సీ కాదు సార్, ఎమర్జెన్సీ కాదా అది? కొంచెం ఆలోచించండి. ఇంకోటి వచ్చేసి
ఆ చెప్పినారు కదా సార్, మీరు కూడా ఎమర్జెన్సీ అదే
పబ్లిక్
బ్రాహ్మణ వీధిలో బోర్ వేసి
పెట్టామన్నారు కదా మీరు.
సమస్య
సార్, డి సార్ గారు,
సెక్యూరిటీ లేదని పక్కన పెట్టాం చేసి
అవన్నీ లేదు సార్, మీరు ఎమర్జెన్సీ
డి సార్ బ్రాహ్మణ వీధిలో బోర్ వేసి
ఆ,
పెడతామన్నారు, ఎందుకు పెట్టలేదు మళ్ళీ?
ఫస్ట్ స్లాబ్ సెకండ్ స్లాబ్ పెట్టినారు.
లేలా లేలా మీ వాడు అయిపోమ్మా, ఇది చివాయమున్నా.
దాదాపు ఒక మూడు నెలల నుంచి మేము అడుగుతున్నాం, ఇంతవరకు దానికి మోటార్ లేదు, స్పాట్ దానికి పూర్తిగానే లేదు, దానికి పెండింగ్ పెట్టి చేసినారు సార్. ఇంకోటి ఊరుగా సందులో మా వాట కదా చెప్తాను, ఆయన బోర్ శాంక్షన్ చేసినారు, ఇంతవరకు వేసింది లేదు. అదే ట్యూబ్ లైట్ చేంజ్ చేసి వేరే చోట వేస్తాం, అది లేదు. నాలుగు నెలల నుంచి మేము అడుగుతానే ఉన్నాము, కానీ ఒక్క పని జరగడం లేదు.
ఈ వారంలో స్టార్ట్ చేయిస్తాం.
దయచేసి తొందరగా కాంట్రాక్ట్ పిలిపించుకొని పనులు చూడండి సార్, దయచేసి.
బోర్లు అయితే స్టార్ట్ చేస్తాము.
బోర్లు బోర్లు బోర్లన్నీ ఈ వారం పది
చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
చూడండి సార్, అట్లా కొంచెం చూసి.
లే, బోర్లు బోర్లు ఉన్నాయి, అవన్నీ స్టార్ట్ చేసి
ఇరవై ఇరవై బోర్లు ఉన్నాయి సార్.
చూద్దాం, నెక్స్ట్ మంత్ లోపల ఎన్ని సమస్య పరిష్కారం
ఇరవై బోర్లు ఉన్నాయి సార్.
స్టార్ట్ చేయండి సార్ మళ్ళీ.
చేస్తాం. మొదలు పెడతాం, అయితే లేదు ఇంకా.
సార్, ఆ పైపు రంధ్రం పడి నాలుగు నెలలు అవుతుంది సార్ చెప్పబట్టి.
చూడండి, ఇంత చిన్న చిన్న సమస్య
చూడండి సార్, చిన్న చిన్న సమస్యలు ఎమర్జెన్సీ,
మా ఇరవై రెండో వార్డు మా ఇంటి దగ్గరనే, మా ఇంటి దగ్గరనే
అది చేసేసాం.
చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ,
ఆ వాటర్ అయితే పోతుంది. వాటర్ వచ్చిన వల్ల మేము పోతానే ఉన్నాయి, కానీ
ఆ రోజే చేశారు మేడం, అదే అయిపోయింది.
చిన్న చిన్న సమస్యలు
వస్తున్నాయి.
లేదు మేడం, చేశారు. మళ్ళీ ఇంతవరకు చెప్పినాము, అది కాదు అయిపోయిందని చెప్పేసారు.
ఎమర్జెన్సీలు అన్నీ
ఇంటి కనెక్షన్ లీక్ అయినంత కూడా చేపించేసారు.
సార్.
మాకు వాటర్ రోజు
బజార్లో సార్,
సరే సార్, వస్తున్నాయంటే ఒకసారి రెక్టిఫై
వస్తున్నాయి.
సార్ నా షాప్ ముందర బజార్లో సార్,
చేయండి
మేము
బజార్లో చూడండి
చేస్తాను
ఎండలకాలం వస్తే ఇంకా
సార్,
మేడం.
చాలా ఇబ్బంది.
ఇట్లా కలవట్టు పోయి సార్ ఒకటిన్నర అడుగు లోపల ఇట్లా వెడల్పోయి అది కానీ ఇంతవరకు
చూడండి.
లైన్లకి.
చేసేసారు మేడం, అయిపోయింది.
రెండు నెలలు చెప్తాను మేడం.
మళ్ళీ చూస్తాం.
చిన్న పని సార్ అది, చిన్న పని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కానీ కాదు. బజార్లో అది ఆటోలు పోతున్నాయి, బాధ్యతలు నడుచుకుంటూ పోతున్నారు, కింద పడితే చెప్పినా కానీ ఇంతవరకు పట్టించుకోలేదు.
మ్యాన్హోల్ మ్యాన్హోల్ అది కట్
మ్యాన్
చిన్న పని సార్ అది, ఆ పని కానీ చేయలేకపోతున్నారు.
ప్యాచ్ ప్యాచ్
లేదు సార్, కల్వర్ట్ మధ్యలో వేసి చేయించుకోవాలి.
బజార్లో సెంటర్లో పడింది శివవాడి కన్నా అన్న అన్నవాడికి వస్తుంది అది, ఇట్లా పదమూడు వాడికి వస్తుంది ఆ షాప్ ముందర మొత్తం పగిలి ఇంతవరకు చేసేయగలేదు అది.
ఈరోజు నేను కాంట్రాక్ట్ పిలిపించేసి ఆ చిన్నవి ఇప్పుడు చిన్న చిన్నవి సివిల్ వర్క్ ఉన్నాయి.
మూడు నెలల నుంచి చెప్తున్నాం
సివిల్ వర్క్ వాళ్ళు వాటర్ సప్లై అయితే చేస్తున్నారు. సివిల్ వర్క్ కొంచెం డిలే అయితే వాళ్ళకి అది కూడా చెప్పాను. మిగతా వాళ్ళ బిల్స్ కూడా మాకు పెండింగ్ అయితే మా దగ్గర పెట్టుకోవడం లేదు. అన్ని సివిల్ వర్క్స్ పంపించారు. ఇక ఈ వారం పదిహేను రోజులు ఒక ట్వంటీ బోర్డ్స్ ఉన్నాయి. ఆ బోర్డులన్నీ కూడా ఈ పది పదిహేను రోజుల్లో వేయిస్తాం మేడం. అది మాత్రం వాటర్ సప్లై
ఇరవై ఒకటో వార్డుకి నాలుగు బోర్లు శాంక్షన్ అయినాయి సార్. అన్నపూర్ణ వాళ్ళు బోర్వెల్స్ అనేవాళ్ళు నాలుగు బోర్లు వేసారు. మూడు బోర్లు వేస్తే రెండు బోర్లు సక్సెస్ అయినాయి మన వాటిలో. ఇరవై ఏడు వార్డు సార్ ఒకటి సీఎం వాళ్ళ దగ్గర బోర్ ఫెయిల్ అయింది. నాలుగో బోర్ కోసం చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాం. అంతవరకు ఆ బోర్ వేసలేదు. అన్నపూర్ణ వాళ్ళు వేసిన నాలుగు బోర్లు అన్నపూర్ణ వాళ్ళు టెండర్ అయిపోయింది. బట్ ఎందుకు రావడం లేదు, ఏం అర్థం కావడం లేదు.
అంటే టెండర్ క్యాన్సిల్ అయిపోయింది, డబ్బులు రాలేదని బిల్ చేయలేదని వాళ్ళు వెళ్ళిపోయారు, రిటర్న్ వెళ్ళిపోయారు.
ఇంకోటి ఇరవై
మళ్ళీ టెండర్ పిలిచి మళ్ళీ పబ్లిక్ హెల్త్ పంపించారు టెండర్స్ కోసం.
క్యాన్సిల్ అయిపోయింది సార్. అదొకటి సార్. ఉప్పర్గేర్లోకి వచ్చేసి మాకు సగర సంఘం సంబంధించిన ఒక కమ్యూనిటీ హాల్కి వచ్చేసి బిల్లు ఆల్రెడీ వచ్చింది. కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు. అది ఇంతవరకు అది సగర సంఘం మాత్రం కమ్యూనిటీ హాల్ మాత్రం సార్ చేయడం చేయలేదు సార్.
ఎక్కడ అన్నది
సార్ ఇరవై ఏడు వాటికి సంబంధించి సార్.
కంప్లీట్.
సార్ ఉప్పర్గేర్ సార్ కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయిపోయింది, బిల్లు కూడా వచ్చింది, కాంట్రాక్టర్ కూడా ఓకే అయిపోయినాడు.
లేదు, చూస్తాం.
ఇంతవరకు అది వర్క్ స్టార్టే కాదు సార్.
సార్.
Community hall
emergency పనులు తొందరగా కాంట్రాక్ట్ పట్టుకొని చేస్తే బాగుంటుంది సార్.
మా బాధ ఏం లేదు సార్. అది మనకి ఇప్పుడు ఏమవుతుందంటే ఎజెండాలో నాకు వచ్చేసి పలానా వర్క్ పెట్టారు, పలానా టెండర్ కూడా కాల్ఫామ్ అయిపోయింది, పలానా టెండర్ కి అర్హులు అయినారని ఇస్తున్నారు సార్ మాకు.
ఇంకా అంతకన్నా మనం ఏం చెప్పేది లేదు. ఏదో తొందరగా కాంట్రాక్ట్ పట్టుకొని అర్జెంట్ పొజిషన్ చేయండి.
బట్ మాకు ఇక్కడ వర్క్ జరగడంలో లేట్ అవుతుంది సార్. మాకు దీనికి అది అర్థం కావడం లేదు సార్.
గంట పనికి రెండు మూడు నెలలు చేస్తున్నారు. దయచేసి అలా కాకుండా ఒక కాంట్రాక్ట్ పట్టుకుని తొందరగా అయ్యేటట్టు చూడండి.
ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అని సార్
ప్రజల్ని
ఫైవ్ ల్యాక్స్ అయింది సార్.
టెండర్ అయిపోయింది, ఇంకా అమౌంట్ లేదనేసి ఫైవ్ ల్యాక్స్
ఇబ్బంది పెట్టద్దండి దయచేసి.
అన్ని చిన్నదానికి అమౌంట్ లేవు, పెద్దదానికి అమౌంట్ లేవు.
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే అది సగర సంఘం సంబంధించి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ అయింది.
ఎక్కడ చేసేది?
ఆ కాంట్రాక్టర్ కూడా ఓకే అయినాడు, వచ్చినారు, కొలతలు తీసుకుంటారు, పోతారు. అది ఏమైందంటే మా చేతగంతనం అవుతుంది దగ్గర అది చీపీ లేకపోయినా మేము వాళ్ళని అర్థం చేసుకుంటారు. ఇంకోటి ఇరవై ఒకటో వార్డు పద్నాలుగు వార్డుకి సంబంధించి ఒక pipe line sir, petrol bunk back side కూడా ఒక పైప్ లైన్ సార్. అది సెవెన్ హెచ్పి మోటార్ తెప్పింటారు సార్ మనకి అక్కడ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్. అది ఏదో పెట్రోల్ లీకేజ్ అయ్యి ఆ వాటర్ లో వస్తుందని చెప్పేసి అది ఎందుకు ఆ మోటార్ తీసేసారు సార్ మనకి. అది మేము ఎందుకంటే అప్పుడు టెండర్ లో మనం ఇచ్చిండే సార్ మాకు సార్.
స్మెల్ వస్తుంది అన్న, అది స్మెల్ వస్తుందని వాళ్ళే పబ్లిక్ దూరంలో వస్తుంది, వాసన వస్తుంది.
అవును సార్, అది ఎందుకు వస్తుంది సార్ స్మెల్? అది పెట్రోల్ బంక్ పక్కన ఉంది కాబట్టి వస్తుంది సార్.
కాదు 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 కింద వాటర్ ఉప్పు ఎక్కువ ఉన్నాయంట, ఉప్పు ఎక్కువ ఉన్నాయంటే అందుకు వద్దని వాళ్ళు తీసేయమంటే తీసేశారు అన్న.
కూతురా సార్? అదే సార్, మనం ఫస్ట్ సార్ టెండర్ పిలిచేసి రెండు రెండు సార్ రెండు స్పాట్లలో వాటర్ ట్యాంకులు పెట్టాలని అడిగినాను సార్.
రోడ్డు సెంటర్లో ఉంది అదే కదా.
బట్ వాటర్ దృష్ట్యా అప్పుడు అందరికి వాటర్ అంత సప్లై కావాలని పక్కన అక్కగారు వాడికి కూడా సప్లై అంతా పంపించాం. సంతోషం, అందరికీ నీళ్ళు ఉంటాయి, సంతోషం సార్.
అట్లా ఏమైనా కనెక్షన్ ఇచ్చేకుంటే చూస్తామన్నా. ఆ బోర్ అయితే ఉప్పు నీళ్ళు వచ్చాయి.
కనెక్షన్ చూడండి సార్, మాకు రెండు స్పాట్ల వాటర్ ట్యాంక్ పెట్టాలి సార్. అదే టెండర్ లో కూడా ఉంది సార్ స్పాట్ల వాటర్ ట్యాంక్ కూడా. ఆ రోజు బోర్ పెట్టేసినారు, బట్ స్పాట్ల వాటర్ ట్యాంక్ పెట్టలేదు సార్.
సార్ ప్రతి ఒక్క వాటి ఏవి ఉన్నాయి సమస్యలు మీరు కొంచెం పట్టుకొని ఏం కాంట్రాక్ట్ పిలిపించుకొని ఎమర్జెన్సీ అన్ని చేపిస్తే అందరికీ కొంచెం సాయం చేసుకుంటారు వాళ్ళు.
అన్న మీరు ఎవరైనా చేపిస్తారంటే రాండి చేపిస్తామన్నా, చూసుకొని చేపిస్తామన్నా సార్.
ఇదే సార్, మీరే చూడండి, చేపిలా
మీరు ఎవరైనా చేస్తామంటే చూసుకొని చేపిస్తాం మేడం.
సార్ మేము కాంట్రాక్టర్లు
ఎవరైనా
సార్
నేను
చేస్తామంటే ఎవరైనా
ఏమన్నా
మేడం
చేసే ముందర
సార్
బాధ బాధ
వస్తారంటే చూసుకొని సార్
ఇది
బాధ
మాట్లాడదాం నేను
గారు,
బాధ
కాదన్నా,
నేను నేను
ఒక నిమిషము
సమస్య నుంచి రాలేదన్నా,
పిలిపిస్తాను, నేను మాట్లాడతాను, కాంట్రాక్టర్
అదే సార్,
చెప్తాను
పిలిపిస్తాను.
అదే సార్, అదే సార్, చేపి
మాక్సిమం వాళ్ళు అడుక్కుంటారు, ఎందుకంటే సంబంధం చేస్తాను మేడం.
అడుక్కుంటే అంటే చేపించుకుంటారా మేడం?
సార్ మేము
లేదు సార్,
నెక్స్ట్
వచ్చి చేపించిన
కొంచెం బాధ
ఇదే మేడం, మీకు మీ ఇబ్బందులు మీకు కూడా తెలుసు,
అన్నాలు కూడా ఏముంటారు సార్ అనద్దండి ఆ మాట.
అట్లాంటప్పుడు మీటింగ్ ఏంటికి మేడం?
కౌన్సిల్ సభ్యులకు కూడా తెలుసు.
ఇంకా మీటింగ్ రావాలా, ఏం పాస్ చేయాలా?
ప్రాబ్లం ఎక్కడ ఫైనాన్స్
ఇంకా
కాదు మేడం, ఐదు వందలు
సార్ దయచేసి మీతో పాటు మేము కూడా అడుగుతాం సార్, మా
అజెండాలు ఏంటికి రావాలి అసలు? ఇంకా అవసరం ఏముంది సార్? ఊరికే అజెండాలు పెట్టి ఏం
చేపిస్తే
తరపు సార్,
చేయలేదు సార్.
ప్రయత్నిస్తామన్నా,
మీతో పాటు మేము కూడా అడుగుతాం.
ఊరికి రాపిస్తున్నారు, పెడుతున్నారు కదా సార్.
చేస్తామన్నా, తప్పకుండా చేస్తామన్నా.
అజెండా ఏం చేయాలో పాస్ చేసి చెప్పండి.
అన్న మీరు చెప్పారన్నా వారం పది రోజులు పిలిపించు, అదే చెప్తారు కదా, వారం పది రోజులు
రైట్ సార్, ఎప్పుడని టైం ఉండాలి కదా సార్. ఎలా రెండు నెలలు మూడు నెలలు ఎప్పుడని సార్,
నజీర్ భాయ్
పిలిపించుకొని చేపిస్తామని చెప్తున్నాను మేడం.
ఎప్పుడని సార్ మీరు కొంచెం ఆలోచించండి.
ఒకటి ఒకటి చేపిస్తామన్నా తప్పకుండా.
చిన్న చిన్న పనులు కానీ టైం ఏం సార్? చిన్నది కలబడి చిన్న పని సార్, అది గంట పని సార్, గంట పనికి సార్, గంట పని దానికి
దేనికైనా కూడా ప్రాసెస్ అంతే కదా, మనకు పవర్స్ లేవు, దేనికైనా ప్రాసెస్ కావాల్సిందన్న
ఇది ఈ ఎజెండా పేపర్ కూడా సార్, ఇది ఆల్రెడీ మేము ఇంకా చదువుకోక ముందే మీద బయట ఉండిపోతుంది.
రెండు నెలలు చేస్తే ఏమైనా జరగరాంది జరిగితే ఏం సార్? దెబ్బలు తగిలితే, కాళ్ళు పోతే, ప్రాణాలు పోతే ఎవరు సార్ దానికి బాధ్యులు?
సార్ చేస్తారా లేదా?
ఆ పలానా వాటిలో ఈ వర్కులు పెట్టారంట, ఆ వర్కులు
ఒక మాట
అది చెప్పింది అంతే కదా.
ఇంతవరకు వాళ్ళు చేయగలడం లేదు.
చేస్తారా లేదా?
చేపిస్తాం మేడం.
ఎప్పుడు
ఫైల్ ప్రాసెస్ దాని ప్రకారం ఫాలో అవుతాం మేడం.
అదేంటి గంట పనికి రెండు రోజులు మూడు రోజులు
మేము కూడా. అది
చిన్న చిన్న పని,
చేస్తానంటే
గంట పని కాదు మేడం, అది కల్వర్ట్ మొత్తం రెండు పక్కలు ఉన్నాయి
చిన్న చిన్న చిన్న
కల్వర్ట్ పీకాలంట మేడం, కల్వర్ట్ వర్క్ చేయాలి.
మేడం, లోపల నుంచి మొత్తం వేసుకుంటూ రావాలా.
అది బండ బండ పెట్టి
చిన్న బండ పెట్టేస్తే కూడా ఆటోమేటిక్ కలిసిపోతుంది మేడం.
నేను చూడాలి కదా.
కాదండి
చూసాం మేడం, చేపిస్తాం మేడం. అది ఎంత ఈజీ పని కదా అని చెప్పి ఐదు వందలు అంటే ఐదు వందలు ఇప్పుడు చేపిస్తాం కాదు, మీరు
సార్ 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 ఒకటిన్నర అడుగు కట్టెలు కట్టి
నజీర్ భాయ్,
చెప్పకూడదన్నా, మీరు చెప్పకూడదు.
కంకరేస్తే పోతారు.
అది
తాత్కాలికంగా ఏమంటున్నా, తాత్కాలికంగా ఒకటిన్నర అడుగు కడ్డీలు కట్టి దానిపైన కంకరేస్తే మీరు కానీ ఈసారే చెప్పేది మీకు వర్క్ తెలుసు.
అది మెయిన్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు, ఏదో చిన్న రోడ్డు, అది చిన్న రోడ్డు అయినా ఇబ్బంది లేదు, మెయిన్ రోడ్డు అది. నిలబడదన్నా, నిలబడదన్నా, ఉంది ఎంత పోయినారు తీసుకుపోయినారు.
దానిపైన నాలుగు ఇంచులు కంకరేస్తే నిలుస్తాను తాత్కాలికంగా. మళ్ళీ మీరు కావాలంటే సీఆర్ పెట్టుకొని చేసుకోండి, దానికి మేమేం చెప్పము. ఇప్పుడు నడవడానికి ఇబ్బంది అయిపోయింది, టూ వీలర్స్ పోవడానికి ఇబ్బంది అయిపోయింది, ఆటోలు పోతే ఇబ్బంది అయిపోయింది.
సరే నా చెప్ సరే నా వచ్చి చూస్తాము చెప్.
దానికి ఏమని జరిగితే ఎవరు సార్ జవాబుదారీ చెప్పండి.
నజీర్ భాయ్ అది నువ్వు
చిన్న పని అంటున్నాం అది. ఒక
అవునా
చెప్పిన డెఫినెట్ చేస్తాను, టెంపరీ
రెండు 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 పూల కంకర వేసి కడ్డీలు కట్టించేసి ఏపీ ఇప్పుడు తాత్కాలికంగా మళ్ళీ కాబట్టి చూడండి అంటున్నాం.
సరే
మీరు రెండు నెలలు చెప్పండి. ఏం సార్ మీకు చెప్పలేదా?
కాదు పోయి చూసి చేస్తాను అన్న.
ఫోటోలు పెట్టలేదా? మీకు పెట్టలేదా ఫోటోలు?
ఫైల్ ప్రాసెస్ చేస్తాం, అదే
ఫైల్ ప్రాసెస్ తర్వాత సార్,
సార్ ఇది
చేస్తాం
ఎమర్జెన్సీ అంటున్నాం సార్.
సిక్స్ మంత్స్ నుంచి పెండింగ్ పెట్టుకున్నారు.
నెక్స్ట్ మంత్ వరకే టైం
ఫైల్ ప్రాసెస్ మళ్ళా కాదు దానికి ఏం లేదు, చిన్న పని
అట్లా కాదు,
చేస్తుంది
అది.
ఈ సిక్స్ మంత్స్ నుంచి పెట్టిన ఎజెండాలో ప్రతి వర్క్కి ఖచ్చితంగా రేపు నెల నుంచి సార్, ఎందుకంటే కాంట్రాక్ట్ రావడం లేదు,
అది ఎంత బాధ అయితే చెప్పండి, అది కానీ చేసుకోలేకపోతే
మెయిన్ రోడ్ అన్నప్పుడు
అన్న. మేము కూడా
కాంట్రాక్ట్ మేడం
మనము కూడా కేసు తీసుకోలే కదా సార్.
తెప్పిస్తాను మేడం, అది పిలిపించి మాట్లాడుతున్నాను
సార్ మీరు మేము మేము అనద్దండి సార్, మీరు మనం
మరి
రీకౌన్సిల్ మనం రీకౌన్సిల్ చేసుకుంటాం మేడం.
సార్, మేము మా మేము అనద్దండి
సబ్జెక్ట్ పెడతాం సార్,
సార్
సార్, మమ్మల్ని సపరేట్
రీకౌన్సిల్
మేము
చేసేలేదు మిమ్మల్ని.
చేసుకుంటాం లాస్ట్
అనంతపూర్ తాడిపత్రి పట్టుకొని వచ్చి
మనం సార్, మనము
మీరు చెప్పింది
కాంట్రాక్ట్ పనులుగా చేయించుకున్నారు మా కౌన్సిలర్స్ అందరూ ఎక్కడ తక్కువ మళ్ళా
ఆ బిల్స్ ఇంకా పర్లేదు మేడం, వాళ్ళ బిల్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి మేడం.
మనము సార్,
చెప్తున్నాను సార్. అవన్నీ తెలియదు వాళ్ళకి సార్.
వాళ్ళు అన్ని పెండింగ్ ఉన్నాయి మేడం.
మనమంతా కలిసికట్టుగా చేసుకున్నాం సార్ వర్కులు.
దానికని ఒక ప్రాసెస్ ఇంకా ఉన్నారు కదా కాంట్రాక్టర్లు అని చెప్తున్నా
మేము ఎన్నోసార్లు చెప్తున్నాం కలిసికట్టుగా చేసుకోమని
చేద్దాం
సార్.
సార్.
ఇంకోటి
మీరు మేమనేది మిమ్మల్ని
ఇబ్బంది పెట్టకండి.
మేడం. ఓకే
మేడం.
అవునా లేదా సార్?
నేను చెప్పినట్టు నేను కాంట్రాక్ట్ మళ్ళీ ఈరోజు ఈవినింగ్ పిలిపించి చెప్తాను మేడం.
పిలిపించాడు సార్.
ఒక్కొక్కటి చిన్న చిన్న చేసుకుంటే వెళ్తాం మేడం, ముందుకు
చిన్న చిన్న ఉంటే చేపించండి
చిన్న చిన్న ఖచ్చితంగా
మేము అంటున్నాం కదా, స్టెప్ బై స్టెప్ అన్నా చేసుకోవాలి కదా సార్ అనేసి.
చిన్న వర్కులు చేయమంటే వన్ ల్యాక్ లోపల ఉండేవి ఒక ఐదు ఆరు వార్డు ఒకటి రెండు చేసుకుంటూ వెళ్తాం మేడం.
వాటర్లో కూడా కొన్ని ఇప్పుడు ఫోర్టీన్ బ్లాక్ కానీ ఇరవై ఒకటి బ్లాక్ కానీ అది పైప్ లైన్ సార్, చాలా రోజుల నుంచి మనం పెట్టాము సార్. అది పెట్టి చాలా సార్లు అయిపోయింది సార్. ఒకటి అదొకటి దయచేసి, ఎందుకంటే వాటర్ అనేది హెవీగా లీకేజ్ అవుతుంది సార్. ప్రతిసారి చెప్తూనే ఉన్నాము. అది కాదు సార్, సార్ ఒకటి ఫోర్టీన్ కి ట్వంటీ వన్ కి మధ్యలో ఉంది సార్, అది పైప్ లైన్ మధ్యలో ఉంది సార్.
అది పదకొండు కదా మీ దాంట్లో కదా మీ దాంట్లో
అది ఒకటి. ఇంకోటి ఏమంటే సార్,
అంతా అంతా కలిపి పెట్టామంటే అంతా కలిపి పద్నాలుగు పదిహేను లొకేషన్ కలిపి పెట్టాను.
పద్నాలుగు ఇరవై ఒకటి సార్ మధ్యలో లొకేషన్
మొత్తం టౌన్ అంతా పద్నాలుగు
సార్.
పెట్టాము.
బిల్డింగ్ ఆ పీవీసీ పీవీసీ పైప్ అన్నారు నాకు, అది అన్నారు నాకు బిల్డింగ్.
కానీ జరగాలి.
పీవీసీ మాకు పై పైమాలు వేసేకే ఇబ్బంది అయిపోయింది. మొత్తం రాళ్ళంతా కొట్టి డబల్ డబల్ పని, మళ్ళీ అమౌంట్ ఎక్కువ అయ్యి అంతా చేసుకుని ఖర్చు ఎక్కువ, పబ్లిక్ కూడా సఫర్ అవుతున్నారు.
ఇప్పటి వరకు వాటర్ దేవుడు లేదో జరిగిపోతుంది సార్, వర్షం వచ్చినా కానీ ఇప్పుడు ఎండ తీవ్రత అట్లా ఉంది సార్. దీని మీద డిపెండ్ అవ్వాలి అదేదో మాకే ఫుల్ ఉన్నాయి నీళ్ళు అనుకుంటే అట్లా కావాలి సార్.
లేదు లేదన్నా మామూలు బోర్స్ మీరు అన్నట్టు చేసుకున్నాం.
నాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, ఎందుకంటే ఇట్లా ఎండలు ఇంత ఎప్పుడు చూడలేదు సార్ మనము.
లాస్ట్ టైం అల్లాడాం సార్.
ఎండాకాలంలో ఇంకా
లాస్ట్ టైం మీ ఎండ భారీగా
మీరు అన్నట్టు ఫైల్
స్టార్ట్ స్టార్ట్ కాలేదు సార్
నీటి సమస్యతో లాస్ట్ టైం చాలా ఇదిగా అల్లాడాం.
మీరు అన్నట్టు ఫైల్ రెడీ పెట్టుకున్నామన్నా. ఎండాకాలం ఫైల్ రెడీ పెట్టుకున్నాము,
అయ్యో
సార్. మా సార్ సార్ డిపార్ట్మెంట్
చేసేకి చేయించుకున్నాము.
లాస్ట్ టైం అసలు కొట్టుకున్న ఎండాకాలం వచ్చి ఇబ్బంది.
కి మా హంబుల్ రిక్వెస్ట్ అది మీ అందరికీ మన మున్సిపాలిటీ స్టాఫ్ కి ఒక కౌన్సిలర్ గా మేమంతా ఒక హంబుల్ రిక్వెస్ట్ అది ఏమంటే సార్, దయచేసి కలిసికట్టుగా ఏదైనా ఉన్నా కూడా మా కౌన్సిల్ వారి తరఫున మేము ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకోవాల్సిన ధర్మం మేము తీసుకొస్తాము. మా సహాయం ఏదైనా ఉన్నా ఖచ్చితంగా మేము చేస్తాం సార్. ఇంకోటి సార్, మా దృష్టికి రాకుండా మాత్రం ఏదైనా ఏమైనా చేస్తే మేము చేయలేదు సార్.
ఇంకా చిన్న విషయం అన్న. ఇంకా అంశం రెండు ఉంది.
సార్ గారు స్పీకర్ అయ్యండి, మా వారు రావడం
పంతొమ్మిది, ఇది రెండేళ్ళు మూడేళ్ళు అయిందంట బోర్ వేసి కూడా మాకు తెలియదు. పంతొమ్మిది రెండో అంశం. పంతొమ్మిది అంటే బోర్ వేసి రెండు మూడు సంవత్సరాలు అయిపోయిందంట. నీళ్లు పడ్డాయి కానీ స్పాట్ ట్యాంక్ బిగించలేదు, మోటార్ బిగిలేదు. అది మా దృష్టికి రాలేదు. అది చెప్పిన తర్వాత మా దృష్టికి వస్తేనే పెట్టామన్నా. అట్లే మేము తెస్తేనే పెట్టాం. మా అంతా మేము స్వతహాగా సృష్టించుకొని పెట్టాము, ఏం తెలియదు కదన్నా.
సార్ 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 అదే సార్ సార్ వాటర్లో చేసేది మంచి పనే కదా సార్. మా దృష్టికి వచ్చినా రాకుండా అంటే మా దృష్టికి వచ్చినప్పుడు
అదే మాకు తెలియదు అన్న.
ఏం సార్ అంటే ఎంత నెగ్లిజెన్స్ సార్ మీరు?
ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు మేడం, వాళ్ళ ఫోన్లో కూడా పెట్టాము ఆల్రెడీ.
ఎందుకు ఏ పార్టీ కాదు సార్, ఫ్లెక్సీలు వేసంటే బిఫోర్ టూ డేస్ ఏదైనా వాళ్ళ అకేషన్ పార్టీ సంబంధించి ఆఫ్టర్ టూ డేస్ ఎంతవరకైనా ఉండాలా?
ఏదైనా పండగలు ఉత్సవాలు ఉన్నప్పుడు పెట్టుకోమని తర్వాత చేయమని నిన్న అందరు చెప్పి పంపించాను మేడం.
ఎంత సైడ్ మొత్తం వంగిపోయిన ఆ ఫ్లెక్సీలు.
అది కూడా చేయిస్తాం.
మరి అంత నెగ్లిజెన్స్ కానీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయితే సార్ వేసేది.
చికెన్ మసాలా వాళ్ళ కొడుకు ఇట్లా దారుణంగా కడతారట మన గ్రౌండ్ కాడ.
మొన్న మొన్న ఒకటి పడిపోయినవన్నీ పీకించాము.
చెప్పండి,
బస్ స్టాండ్ దగ్గర ఎదురుగా ఉంటే తీసేసాము.
దానికన్నా ఒక టైం ఉంది సార్. ఫ్లెక్సీలు ఏ పార్టీస్ అయినా కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు
మిగతా కూడా తిప్పి వచ్చారు, వాళ్ళు తీసుకుంటామన్నారు.
ఇంకోటి సార్, అది మనము డ్రైనేజ్ అనేది మనం కర్నూలు రోడ్ లో డ్రైనేజ్ మనం కట్టించినాం సార్.
మనము.
ఆ డ్రైనేజ్ వచ్చేసి ఎవరికి అర్థం కావడం లేదు. ఆ నీళ్లు పోవడానికే లేకపోతే ఆ హోటల్ వాళ్ళకి, ఆ చికెన్ సెంటర్ వాళ్ళకి, ఆ బండ్ల వాళ్ళకి, ఆ చెత్త చేసుకునే లోపల కట్ట ఎంత గలీజ్ అంటే అంత గలీజ్ సార్ అది. ఎంత సార్ వాళ్ళకే మొత్తం అదంతా గలీజ్ అయిపోతుంది సార్.
ఎప్పుడు తీపిస్తారు సార్ ఫ్లెక్సీలు?
నీళ్ళు ఎక్కడ పోతాయి?
ఈరోజు నిన్న తిప్పి వచ్చారు, ఒక వారం రోజులు దాన్ని మొత్తం తీసాను.
కాలేజ్ లో చాలా సైడ్ కి వంగిపోయింది సార్, చాలా లైన్లు ఉన్నాయి.
కాలువ నీళ్లు పోవడానికో లేక మురికి మురికి పోవడానికో పర్వాలేదు కానీ
ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా అసలు కనిపించడమే లేదు. మరి ఓవర్గా ఏం చేస్తారు అది?
ప్రాణాలు పోతే ప్రాణాలు రావు. ప్రాణాలు చాలా విలువైనవి.
తీయించండి సార్ ఫస్ట్ ఫ్లెక్సీని.
మీరు చూసి ఆలోచించి ఎప్పుడెప్పుడు.
ఏ పార్టీనే ఇంకా సమస్య ఏదైనా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వాటిని లిమిట్ అంతవరకే అది. మరి నా
మాకు ఒకటికి పదిసార్లు చెప్తున్నా, మాకు రాజకీయాలు అవసరం లేదు.
తీయించండి సార్ మేడం, అది చెప్పండి.
అజెండా అంశము ఒకటి. తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశమునందు పురపాలక సంఘ సాధారణ నిధుల క్రింద ఆమోదం పొందిన దిగువ తెలిపిన పనులు చేపట్టుటకు గాను టెండర్లను ఆహ్వానించగా ఎల్ వన్ గా రాబడిన టెండర్దారుల టెండర్లను ఆమోదించుట.
కూర్చొని తీస్తే రాదు నా సరిగా, కూర్చొని తీస్తే రాదు, ఇప్పుడు ఉంటుంది, ఇప్పుడు వస్తుంది వీడియో.
మేజర్ కాదు కదా.
మీరు రెడీ.
ముందే ఈరోజు ఖాళీ. ఎందుకు ఎలా గోళీలు?
అదే కదా వాళ్ళు
బోర్ అయితే పంతొమ్మిదిలో ఉంది, వీలైతే ఇరవై వార్డులు రెండు
అది ఇంతకుముందు అయిపోయింది. ఎమ్మెల్యే ఎక్కడప్పుడు వేసింది ఇంకా కొత్త బోర్ ఎలా
అంశము నాలుగు. పట్టణంలోని ఇరవై మూడవ వార్డు సిపిఐ కాలనీ మూడు వార్డు సచివాలయ పరిధిలోని ఇదివరకే ఉన్నటువంటి బోరు యందు మోటారు దింపి అక్కడ ప్రాంతంలో.
చూడండి, సగం రోడ్డు ఇంకా ఏం సపోర్ట్ లేదు. ఆల్రెడీ తుర్కపల్ల రూట్లో తుర్కపల్ల నుంచి వచ్చే గ్రామాల నుంచి ఇట్లా వస్తారు. పుస్తకాల రూట్లో నుంచి కేసీఆర్ బ్యాక్ పోవాలంటే ఈ రూట్లోనే పోతారు. అక్కడ కూడా ఇట్లా ఇక్కడ రావాలంటే పుస్తకాల రూట్లో రావాలంటే ఈ దగ్గర షార్ట్ కట్ అని చెప్పేసి ఇట్లా వస్తారు. ఈడ చూస్తే పరిస్థితి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? మూడు నెలలు లేదు సార్, ఒక నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతుంది ఇది. నెల ఐదు సంవత్సరాలు అడిగినప్పుడు
బిల్స్
సమస్య చెప్పండి.
సార్ సీఎం అడిగి
మేడం, బిల్స్ అయితే మన దగ్గర పెండింగ్ లేవు మేడం, అన్ని అప్డేట్ అయ్యి సిఎఫ్ఎంఎస్ లో ఉన్నాయి. బిల్స్ పడలేదని ఒక ఒక కారణంతో వాళ్ళు ఇప్పుడు ఈ ప్రజెంట్ వర్క్ లో కొంచెం డిలే చేస్తున్నారు సార్.
పడిన తర్వాత చేస్తామంటున్నారు సార్ వాళ్ళు.
అమౌంట్ పడితే మేము స్టార్ట్ చేస్తామంటే అయినా చెప్పాను, అవి ఎట్లా మీ
మాకు కూడా రొటేషన్ కావాలి.
అసలు ఒకరి కాదు ఇంకొకరు పిలుచుకోండి,
సిఎఫ్ఎంఎస్ లో ఎప్పుడైనా పడతాయి, వర్క్ స్టార్ట్ చేయమన్నారు.
ఇంకోటి లైటింగ్ లైటింగ్ అనేది పూర్తిగా డల్ అయిపోయింది
ఒకరు కాదంటే ఇంకొకరు పిలుచుకోండి.
మేడం, ఇది ఆన్లైన్ పేమెంట్ madam, ఆన్లైన్ చేసుకుంటున్నారు.
సార్. లైటింగ్ సిస్టమ్ అనేది పూర్తిగా డల్ అయిపోయింది. లైట్లు అనేది వార్డుకి
మీరు ఎవరిని పిలిచినారు ఫోన్ చెప్పండి సార్, ఎవరితో
ఆన్లైన్
కంపల్సరీగా పది లైట్లు
మాట్లాడినారు?
ఆన్లైన్
ఇక్కడ లోకల్ ఉన్నారు కదా, వాళ్ళని పిలిపించుకోండి.
ఇస్తే గానీ పరిష్కారం చేయలేదు లైట్లు
పిలిపించాను, వాళ్ళు పిలిపించి
ఉన్నారు ఉన్నారు కదా చేసిన వాళ్ళు.
చూపించండి, సందులలో చూడండి, దుకాణాలు చూసి చూడండి సార్,
మిగతా వాళ్ళు కూడా అడిగాను నేను వర్కులు వేసుకోవడం రావడం చెప్పాను కూడా
నేను సార్ ఒకటి అమౌంట్ ఎక్కువైతే ఆన్లైన్ నేను కాదని చెప్పడంలే, కానీ చిన్న చిన్న వర్కులుగా లోకల్లో ఉన్నారు కదా, పిలిచండి.
ముందు తీశారు, వేశారా సార్? తీశారు, ఎందుకు చేశారు?
పెట్టినాడు కదా సార్, యాభై వేలు ఎనభై వేలు
వాళ్ళు పిలిపించండి, వాళ్ళు రామంటారు ఏమన్నా?
ఏదైనా కార్యక్రమాలు వాళ్ళు పెడితే ఇన్ఛార్జ్లు ఎక్కడ గుర్తుకొస్తారో తెలియదు.
మీరు పిలవండి వాళ్ళని, ఆన్లైన్ పెట్టేశారు.
సార్, మాకు ఎలాంటి రాజకీయాలు మాకు అవసరం లేదు.
మా పనులు కావాలి మా పనులు కావాలా?
ప్రజల అవసరాలు, ప్రజలు మా సమస్యలు తీరాల సార్. మాకు మాకు రాజకీయాలతో పని లేదు.
ప్రజల సమస్యలు తీర్చండి సార్.
మేము కౌన్సిలర్లు, మా బాధ్యత ఏమి?
ప్రజల సమస్యలు సమస్యలు ఎట్లున్నాయంటే
ప్రజా సమస్యలు తీర్చాలా సార్ మాది.
మా పనులు కావాలి సార్.
ప్రతి చిన్న పని
మా పనులు కావాలి
ఎవరైతేనే పనులు కావాలా?
కూడా ఎల్లకాలంలో
సార్. దయచేసి మా పనులు
వాళ్ళు పని చేస్తే మేము
చేయడానికి
కానివ్వండి సార్.
డబ్బులు ఇస్తాం
వార్డు
చిన్న పని
అంతే.
వైజ్ ఏదైనా వర్కులు ఉన్నా కానీ, వార్డు వైజ్ ఏదైనా ఉన్నా కూడా చెప్పి దయచేసి చేయండి సార్
ఇంత మా ప్రభుత్వంలో కూడా చేశారు, వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు చేశారు.
మీరు ప్రజాపక్షంగా
వర్కులు.
కానీ వాళ్ళకి పనులు చేశారు, డబ్బులు ఇస్తారు అంతే, బిల్లులు పడ్డాయి.
చేయాలా, మేము చేయాల్సిందే.
అట్లా చేయించండి. ఇప్పుడు కూడా వాళ్ళు రావండి, మీ పిల్లలే మీరు పెట్టా ఆన్లైన్ పెట్టా మీరు పెట్టారా అంతే.
మీరు యాక్టివ్గా ఉంటే ఇబ్బంది పడతారు సార్. సమ్మర్లో మాత్రం చాలా హెవీ ఉంటుంది ఇక్కడ ప్రాబ్లము.
ఎండాకాలం వస్తుంది.
సార్, మేమే ఎక్కువ ఉంది సార్, అందుకే కొంచెము ఈ సామాన్లు అవన్నీ ముందే తెప్పించుకోండి సార్.
సో వాటర్ రేట్ చూసుకుంటే ఎట్లా సార్? కొద్ది కాలు అలవాట్లు ఉన్నాయి కదా, రోడ్స్ ఉన్నాయి, అలవాట్లు ఉన్నాయి, మరి చిన్న చిన్న బిట్లు ఉన్నాయి వేసేది వాటిలలో.
ట్రాక్టర్లు అవన్నీ ఒకటి సాక్ష్యం చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్ లాస్ట్.
అంటే చెడగంధం అయిపోయినా మనం ఇలా సిక్స్ మంత్స్ అయితే మళ్ళీ ఎలక్షన్లు అది అంటే వాళ్ళ మా పోయి మేము ఏం చెప్పాలో చెప్పండి. నాకు ఎగ్జాంపుల్ చెప్తా, ప్రతి వాటిలోనే సమస్యలు అట్లాంటివి.
లాస్ట్ వీక్ స్టార్ట్ చేస్తున్నాం మార్కెట్.
సార్ మీరు ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ లోపల ప్రతి వార్డులో సమస్యలు ఇచ్చినాం. Already second year, third year ఇంకోటి మూల కూడా పడిపోయినాయి సమస్యలు. ఏమున్నాయి మరి? ఎందుకు పెట్టడం లేదు, ఎందుకు మీటింగ్ రావడం లేదు కనుక్కోవాలి కదా కనీసం.
అదే రోజు రోజు తగ్గుతానే ఉన్నారు కానీ నెల నెలలు మనం పన్నెండు వరకు మీటింగ్ జరగాలని చెప్పండి మీరే.
సమస్య నిదానం నిదానం ఉంది ఉంది నిదానం పడింది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నిదానం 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 నిదానం.
అడుగు అడుగు
అడుగు ఏం కనుక్కోవాలి
ఇప్పుడు సమస్యలకి మనం పరిష్కారం చూపునప్పుడు ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటే అయిపోతుంది మా మీటింగ్ కూడా.
చేస్తాం.
ఆయనే కాకుండా లేరా సార్? కాంట్రాక్ట్ ఎవరు లేరా?
ఎవరు వేయడం లేదు మేడం, ఎవరు ముందుకు రావాలి కదా. ఇవన్నీ
సార్ పాత కాంట్రాక్ట్ అడగండి, ఆ మాట అనకండి.
సమస్యలు ఎలా తీరుతాయి మీరే చెప్పండి.
పాత కాంట్రాక్టర్లు ఉన్నారు, ఎందుకు లేరు?
లేదంటున్నారు రైట్ సార్, సమస్యలు ఎలా తీరుతాయి? గత మూడు నెలలు
వాళ్ళు టెండర్ కాంట్రాక్ట్ పిలిపిస్తాం, ఈరోజు పిలిపించి మాట్లాడతాం. వాడు చేస్తా కాబట్టి రాయించుకుంటాం, మళ్ళీ టెండర్ మళ్ళీ టెండర్కి వెళ్తాం అంతే.
ఉన్నారు, ఎందుకు లేరు? పిలిపించండి, ఇన్నేళ్ళలో ఉన్నారు కదా.
పిలిపించి మాట్లాడతాం మేడం,
ఏమని కాంట్రాక్టున్నారు కదా సార్, అంతమంది ఉన్నారు
సో మనది గుత్తి సెకండ్ టైం మున్సిపాలిటీ పాత వాళ్ళు ఉన్నారు కదా, పిలిపించండి.
పిలిపిస్తాం. వాళ్ళు పిలిపిస్తే వాళ్ళకు టైం ఇస్తాం.
అధికారులు పనులు జరపకపోతే ఎట్లా సార్, ఎట్లా ముందు సాగుతాయి?
వాళ్ళు ఏమన్నా
గత మూడు నాలుగు నెలల నుంచి నాకు చెప్తానే ఉన్నాము, చెప్పిందే చెప్తా ఉన్నాం, కానీ ఇంతవరకు ఏ పని జరగడం లేదు.
పోనీ సార్, లాస్ట్ మంత్ నిన్న సమస్య చెప్పారు మా వాళ్ళు, ఒక్కడని ఎలా తీర్చినారా? పోనీ
ఒకటన్నా ఒకటన్నా
మెయింటెనెన్స్ చేయాలి మేడం, క్యాపిటల్ చేయలేదు మేడం, ఒప్పుకుంటాను. మెయింటెనెన్స్ అయితే చేస్తాను.
ఒక్కటన్నా లేకోకుండే ఏ ఏ ఉందని వస్తారు
కౌన్సిలర్ రాలా రాలా వాళ్ళ కోసం వెయిటింగ్ అంటే ఏం కావాలా?
వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము, మళ్ళీ ఒకసారి పిలిపించి చెప్తాము.
వచ్చేయట్లేదు వాళ్ళు.
ఈ రోజు ఏ రోజు
వాళ్ళ పనులు జరగకుండా ఏం చేస్తారు?
పిలిపించండి. పాత కాంట్రాక్ట్లు ఉన్నారు కదా, ఏమైనా చేస్తారో దాని సమస్య ఏమి? మీరు మేము కూర్చొని ఓకే, మేము ఏ బిల్లు నిలబెడుతున్నామా సార్? ఆ బిల్లులు ఏ ఏ కౌన్సిలర్ అయినా నిలబెట్టిస్తున్నామా? ఇక్కడ ఎవరు నిలబెట్టడం లేదే, పెడుతున్నారు, పాస్ చేస్తున్నాము. మరి ఎక్కడ సమస్య?
మేమేం అన్ని ఆమోదిస్తున్నాము, అన్ని ఏమి నిలబెట్టలేదు.
సార్, కాంట్రాక్టర్ రావడం లేదు అంటే అర్థం ఏంటి సార్?
కానీ మేము చేస్తాం కాబట్టి మాకు చెప్పిందా కనీసం అన్న ఒకటైనా ఒకటి
కాంట్రాక్టర్ రావడం లేదు.
వాళ్ళు బిల్స్ పడడం లేదు.
ప్రతి ఒక్క వార్డులో
చేసేవాడు రానప్పుడు.
మా
అవి
చిన్న చిన్న ఉన్నా
వర్కులు అడుగుతున్నాము, కాంట్రాక్టర్ రావడం లేదు, అర్థమైంది సార్ దానికి.
మనకి నీళ్ళు వెళ్ళిపోతాను మాన్సూన్ అని చెప్తాను. చిన్న చిన్న ప్యాచ్ వర్క్ మాదిరిగా చేసుకుంటే అయిపోతుంది.
కాదు సార్, అదే స్పాట్ బెలెట్ ట్యాంక్ లో చేసినారు ఇంతకుముందు కాంట్రాక్టర్.
ఆరు నెలల పైన
వాళ్ళ బిల్లులు ఇస్తే చాలు సార్, వాళ్ళే చేస్తారు.
పిలిపించండి, ఎవరున్నారో.
అది ఒకటి చేయండి సార్.
Voice voice
ఇప్పుడు మీరు మేము వస్తున్నాము, మీటింగ్ ఎందుకు అంతమంది ఎందుకు రావడం లేదంటే, ఇప్పుడు చెప్పిన వర్క్లు ఏమైనా పెట్టిన చేస్తే కదా సార్ వచ్చేది.
చాలా మంది అభిప్రాయం అదే సార్.
మేజర్ కాకుండా మైనర్ అన్నా సార్, చిన్న చిన్న ఉన్నా ఏం చేస్తారు దానికి?
అసలు చెప్పిన పని మనకి జరగకున్నప్పుడు వాటిలో ఎందుకు పోవాలా అన్నట్టు.
కనీసం పని జరిగే కన్నా కావాలి కదా ఇప్పుడు వాటర్లో.
మళ్ళా సమ్మర్ వస్తుంది, మా
పనేనా చేయకపోతే సార్.
మళ్ళా సమ్మర్ వస్తుంది,
నీళ్ళ సమస్య కామను. అన్ని ప్రగాలు పలికిన నాయకులు అన్ని అయిపోయింది.
సార్, ప్రజలైతే సమస్యలు అడుగుతారు, మిమ్మల్ని అడగరు, అధికారులు అడుగుతారు.
మన తిప్పలు మనం పడుతుంది, తప్పదు.
మళ్ళా నీటి సమస్య స్టార్ట్ అవుతుంది.
మేము వచ్చి నిలబడదామా వచ్చి
స్టార్ట్ అయితే అయింది కూడా.
ఇప్పుడు సమ్మర్ సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాదు సార్, సమ్మర్ స్టార్ట్ అవుతుంది, సమ్మర్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది మా అప్పుడే స్టార్ట్ అయింది, మా వాటర్ తగ్గినాయి నీళ్ళు అప్పుడే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది
ఏం చేయాలా మనం? ఏదో ఉంటుంది కదా ఇప్పుడు.
చిన్న సమస్య తీర్చుకొని
సమ్మర్లో కొంచెం ఇబ్బంది
నిన్నటికే ముప్పై
జనాలు ఏం మనీ పెడతారు
లేకోకుండా.
తొమ్మిది కరెంటు ఇది ఎండ అది యాభై
సార్ చెప్పండి.
లాస్ట్ టైం చలివేంద్రకి పెట్టినాం సార్ మనము.
పులివెందుల
మన Guntakal highest recorded thirty eight degrees వచ్చింది సార్ మనకి. ఆ చలివేంద్రం అనేది సమ్మర్ రాకపోవడం ఇప్పుడే వస్తుందనే దానికంటే చలివేంద్రం తొందరగా స్టార్ట్ చేయండి సార్. అదే సార్ లాస్ట్ కౌన్సిల్ లో పెట్టారు మనకి.
ఫస్ట్ చేసేస్తే బాగుంటుంది సార్.
మనం ఎందుకంటే ఎండల తీవ్రత ఎక్కువ అవుతున్నాయి సార్, మనం చలివేంద్రం మనం పెట్టాం కదా. అలాంటివన్నీ సత్వరం అనేది కొద్ది కొద్ది విషయాలు అనేది కొన్ని వర్కులు అనేది వెంటనే పెట్టండి సార్.
సెకండ్ ఇయర్ ఇస్తారు.
అది
మీరు నెగ్లెక్ట్ ఉంటే కాదు సార్, మాకు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే వాళ్ళ సమస్య మేము తీర్చాలి.
ఇంతవరకు ముందే చేయమంటారు
మాకు తెలియాలి మీరు ఏం చేస్తున్నారో మాకు కూడా తెలియపరచాలి. కాంట్రాక్టర్లు పాత వాళ్ళు ఉన్నారు, పిలిచండి, ఫోన్లు చేసి పిలిపించండి, సమస్య మాట్లాడండి. ఏం బిల్లులు ఏమైనా నిలబడినాయి ఏమైనా అడుగుతాయి కదా, మా పరంగా ఏమైనా ఉంటే చెప్పండి, మేము నిలబెట్టామనేది.
ఇప్పుడు కమిషనర్ గారు మా దృష్టికి అంటూ ఏమన్నా జరిగింది జరుగుతుంది, మనం పోయి మాట్లాడగలం కదా.
ఏమీ లేదే. అభివృద్ధికి ఫస్ట్ మేమే ఉండేది ఫస్ట్ ఇక్కడ కౌన్సిల్లో.
సార్. మా ప్రభుత్వంలో మేము.